హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్లో కథలు వింటూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తూ హైప్ ఇస్తూ కామెంట్స్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసుకొని సపోర్ట్ చేయండి యార్. మది కోరిన ప్రణయం పార్ట్ 53తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు లైక్ చేయడం, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. భూమి చెయ్యి పెట్టుకొని తన తల మీద చూసుకునేసరికి మొత్తం చెయ్యి అంతా కుంకుమ అవడంతో దక్ష వైపే చూస్తుంది. కావాలనే పోసాడా అని అనుమానంతో జరిగింది మొత్తం అందరూ షాక్గా చూస్తుంటే, సారీ సారీ ఆంటీ, చూసుకోలేదు, చూసుకోకుండా తగిలాను అని అంటుంది నైని. నీ కళ్ళెప్పుడు నెత్తి మీద ఉంటాయిగా, పడేవాళ్ళుగా ఇద్దరు అని అంటాడు స్రవంతి గారిని స్ట్రైట్గా నిలబెడుతూ అద్వైత్. అప్పటికే కుంకుమ స్రవంతి గారి చేతి నుంచి పడిపోయిందని ఆవిడెక్కడ ఫీల్ అవుతారు అని సారీ ఆంటీ, నిజంగా చూసుకోలేదు, I am very sorry అని బాధగా అంటుంటే, సర్లేరా ఎందుకన్నిసార్లు సారీ చెప్తున్నావు, ఇప్పుడు ఏమైందని, కుంకుమ పడినా కింద నేలపాలు అవ్వలేదుగా, భూమి తల మీద పడింది, ఈరోజు మంచి రోజు, అమ్మవారి పూజ చేసిన కుంకుమ కొత్త కుంకుమ కలిపి భూమి తల మీద పడింది, అదృష్టవంతురాలు, ఏదో మంచి శుభం జరుగుతుంది తనకి అని అంటారు స్రవంతి. అప్పుడు ఆ కుంకుమ తన నెత్తి మీద ఎలా పడిందో అర్థం కావడంతో దక్ష వైపు చూస్తుంది భూమి. కన్ను గీటుతాడు చిన్నగా. అయ్యో భూమి మొహమంతా పడిపోయిందిగా, కళ్ళల్లోకి వెళ్ళుంటుంది అని అద్వైత్ దగ్గరికి వెళ్ళి తన జోబులో ఉన్న కర్చీఫ్ తీసి తొడవబోతుంటే, పర్వాలేదు సార్ నేను క్లీన్ చేసుకుంటాను అని వెనక్కి జరుగుతుంది భూమి. హే ఉండు, కళ్ళల్లోకి వెళ్తే మంట పుడుతుంది అని మొహం మీద ఉన్న కుంకుమని చూసి కళ్ళ దగ్గర కొంచెం తుడుస్తాడు. అయినా అసలు ఆ పరుగులేంటి, మీరు చిన్నపిల్లలా ఇంకా అని అడుగుతారు స్రవంతి గారు. కింద పడిన భరణి ఆద్య తీసి ఇస్తుంటే చేతిలోకి తీసుకొని, అద్వైతే వాదించి నాతో గొడవ పెట్టుకున్నాడు అని అంటుంది నైని. ఫస్ట్ ఎవరమ్మా గొడవ పెట్టుకుంది, మొత్తం నా మీద తోస్తున్నావు, నిజాలు మాట్లాడడం నేర్చుకో అని అద్వైత్ అనేసరికి, నేనేమి అబద్ధాలు చెప్పడం లేదులే, మీరే సత్యహరిచంద్రులు మరి, ఇక వాదించలేక అక్కడుండి చిరాగ్గా ఉంది, నేను ఇంటికి వెళ్ళిపోతాను ఇంకని ఆద్య వాళ్ళతో చెప్పి కిందకి వెళ్ళిపోతుంది నైని. ఎందుకన్నయ్యా తనని ఏదో ఒకటి అని విసిగిస్తావు, ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతాను అంటుంది అని ఆద్య కిందకి వెళ్తుంటే, భూమి రా కిందకి క్లీన్ చేసుకుందు గాని అని విజయ్ కూడా వెళ్ళిపోతాడు. భూమి, అమ్మవారి కుంకుమ అలా అనుకోకుండా తల మీద పడడం మంచి శుభంరా, ఇప్పటి నుంచి నీకంతా మంచే జరుగుతుంది అనుకుంటా, నేను వెళ్ళి మళ్ళీ కుంకుమ తెచ్చుకుంటాను అని కిందకి వెళ్ళిపోతారు స్రవంతి గారు. విజయ్ అద్వైతిని పిలవడంతో వస్తున్నా అని అద్వైత్ కూడా కిందకి వెళ్ళిపోతాడు.
ఇక అక్కడ మిగిలింది దక్ష్, భూమి మాత్రమే. చూసావా నల్లత్రాచు, ప్రకృతి కూడా మన బంధాన్ని యాక్సెప్ట్ చేసేసింది. రక్తం తిలకంగా పెడితే అది పెళ్ళా అన్నావు. ఇప్పుడు చూడు మరి, అమ్మవారి పూజ చేసిన కుంకుమ నా చేతుల మీదగానే మళ్ళీ నీ తల మీద పడింది. అనుకోకుండానే దేవతల ఆశీర్వాదం కూడా దొరికినట్టుందిగా నీకు. వెళ్ళు, వెళ్ళి మొహం కడుక్కోపో, కళ్ళల్లోకి వెళ్తే మంట పుడుతుంది. కుంకుమ భరిణి తల మీద తగిలింది కదా, నొప్పిగా ఏమైనా ఉందా? అసలే తలకి గాయమైంది కదా అని అడుగుతాడు దక్ష్. అసలేం మాట్లాడాలో కూడా ఇక భూమికి అర్థం కాలేదు. అక్కడ ఇంకొక్క నిమిషం కూడా నిలబడకుండా పరుగున కిందకి వచ్చేస్తుంది. పరుగున వెళ్తున్న భూమిని చూసి నవ్వుకుంటూ, నేను చేసింది రాంగ్ కాదని నువ్వు నమ్ముకున్న దేవుళ్ళు కూడా నిరూపించేశారు నల్లత్రాచు. ఇకనైనా వాస్తవాన్ని యాక్సెప్ట్ చేయడానికి ప్రయత్నం చేయి. నువ్వు చేయకపోయినా నేను చేసేలా చేస్తాగా అనుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోతాడు. కిందకు వెళ్ళిన భూమిని చూసి వైజయంతి గారు, ఇక నుంచి ఈ భూమికి అన్నీ మంచి రోజులే అనుకుంటా, ఆ తల్లి ఆశీర్వచనాలు బాగా పలికారుగా అని నవ్వుతూ అంటారు. అప్పటికే స్రవంతి గారు కిందకొచ్చి విషయం చెప్పడంతో దక్ష చేతి మీదుగా భూమి నెత్తి మీద పడడం ఒకరు మాత్రం చూశారు. ఎప్పుడు కుంకుమ పెట్టించుకోమన్నా దూరం వెళ్తావుగా, అందుకే అమ్మవారు మొత్తం కుంకుమ నీ నెత్తి మీద పడేటట్లు చేశారు. వెళ్ళు, వెళ్ళి క్లీన్ చేసుకోపో, కళ్ళల్లోకి వెళ్తే మంట పుడుతుంది, చీర కూడా కొంచెం పాడైపోయినట్టుందిగా, వెళ్ళి ఫ్రెష్ అయి రాపో అని వైజయంతి గారు అనడంతో అక్కడి నుంచి పరుగున వెళ్ళిపోతుంది భూమి. ఆ పరుగు తన రూమ్కి వచ్చే వరకు ఆగలేదు. తన రూమ్కి వచ్చి అద్దంలో తన రూపాన్ని చూసుకున్న భూమికి కుంకుమతో తన మొహమంతా ఎర్రగా మారిపోవడం చూసి వైజయంతి గారు, స్రవంతి గారు అన్న మాటలు గుర్తు చేసుకొని అద్దం ముందు అలాగే కింద కూర్చుండిపోతుంది. కళ్ళ ముందు దక్ష పాపిట్లో బొట్టు పెట్టడమే గుర్తుకు రావడంతో అప్రయత్నంగానే పాపిటి మీద చెయ్యి పెడుతుంది. ఎందుకు ఇలా చేశారు సార్? నన్ను ఎందుకు ఎటు కాని పరిస్థితుల్లోకి తోసేశారు? ఇప్పుడు నేనేం చేయాలి అని బాధగా అనుకుంటుంది. అమ్మా, నేను ఇంటికి వెళ్ళిపోతాను, నాకు చిరాగ్గా ఉంది అని అంటుంది నైని. ఇప్పుడు ఎక్కడికి రా, ఇక్కడే కదా లంచ్ చేయాలి అని అంటారు వైజయంతి గారు. కొంచెం హెడేక్గా ఉందా ఆంటీ, వెళ్ళిపోతాను అని అంటుంది. ఎందుకు నైని, ఇప్పుడు ఏం జరిగిందని? పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి, అయినా నువ్వేమీ కావాలని చేయలేదు, పైగా కుంకుమేమీ నేలపాలు కాలేదు, నేను నిన్నేమీ అనలేదు కదా, ఇంకెందుకు నువ్వు వెళ్ళిపోవాలి అనుకుంటున్నావు అని అంటారు స్రవంతి గారు. అయ్యో, దానికేమీ వెళ్ళిపోతాను అనడం లేదా ఆంటీ, కొంచెం అనీజీగా అనిపిస్తుంది శారీలో అందుకే అని అంటుంది నైని. అలా అనుకుంటే ఆద్య డ్రెస్నో భూమి డ్రెస్నో తీసుకొని వేసుకో అని అంటారు వైజయంతి గారు. కాసేపు ఉండు, డ్రెస్సులు ఇద్దరం మార్చుకుందాం అంటుంది ఆద్య.
ఇక అంతా చెప్పాక ఏమీ మాట్లాడలేక సర్లే అని నేను భూమి దగ్గరికి వెళ్తాను అని అక్కడి నుంచి వెళ్ళబోతుంటే, అవును మీరందరూ కిందకి వచ్చారు కానీ వినీత్ ఎక్కడా అని అడుగుతారు సుప్రజ గారు. అవును నిజమే, వాడెక్కడా, పైన కూడా ఎక్కడా కనిపించలేదు అని అనుకోగానే అందరికీ ఒక నిమిషం కంగారుగా అనిపిస్తుంది. తను ఎక్కడో అక్కడ కళ్ళు తిరిగి పడిపోవడం, ఫిట్స్ రావడం జరుగుతుంది కాబట్టి అసలు ఎక్కడున్నాడు వాడు, మీరే కదా తనని తీసుకువెళ్లారు అని భయంగా అడుగుతారు సుప్రజ. మీరు కంగారు పడకండి ఆంటీ, ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటాడు వాడు. ఆట ఆడదామని వాడే గోల చేశాడు, ఎక్కడో దాక్కుని ఉంటాడు దొరకకుండా ఉండడానికి. పైన రూముల్లో మేము వెతుకుతాంలేండి అని విజయ్ అద్వైత్ పైకి వస్తారు. వాళ్ళతో పాటు నయని ఆద్య కూడా వచ్చి రూమ్స్ చెక్ చేయడం మొదలు పెడతారు. వీడిక్కడున్నట్లు తెలియక కంగారు పడతారేమో అని విజయ్ నెంబర్కి ఫోన్ చేస్తాడు దక్షత్. ఇక్కడే ఉండి ఫోన్ ఎందుకు చేశాడు అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేయగానే వినీత్ నా రూమ్లో నిద్రపోతున్నాడు, కంగారు పడొద్దు అని చెప్పు అనడంతో వాడి కోసమే వెతుకుతున్నాం బాబు అని అంటాడు విజయ్. అందుకేగా ఫోన్ చేసి చెప్పాను అని ఫోన్ కట్ చేస్తాడు దక్షత్. వాడు దక్ష రూమ్లో నిద్రపోతున్నాడంట అని అద్వైత్ వాళ్ళకి చెప్పి నేను కింద చెప్తాను అని విజయ్ వెళ్తుంటే విజయ్ వెనకే ఆద్య కూడా వెళ్ళిపోతుంది. నైని వేరే రూమ్లోకి వెళ్ళేసరికి అద్వైత్ తనని పిలిచి ఉన్నాడంట్లే వాడు అని అనడంతో బయటికి వచ్చిన నైని, నేను నిన్ను ఒక విషయం అడగాలనుకుంటున్నాను, నిజం చెప్తావా అని అడుగుతుంది. ఏం అడగాలనుకుంటున్నావు, ఏం నిజం కావాలి అని అడుగుతాడు అద్వైత్. అది అడిగాక నువ్వు కోప్పడకూడదు, నాకు డౌట్గా ఉంది అందుకే అడుగుతున్నాను అని అంటుంది నైని. ఎహే నాంచకుండా త్వరగా అడుగు, నేను కిందకు వెళ్ళాలి అని అంటాడు అద్వైత్. నువ్వు భూమిని ఇష్టపడుతున్నావా అని అడుగుతుంది తల వంచుకొని నైని. అవును, భూమి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు అని అంటాడు. ఆహా, అలా ఇష్టపడడం కాదు, భూమిని నువ్వు ప్రేమిస్తున్నావా అని కష్టంగా అడుగుతుంది నైని. ఇప్పుడు నువ్వేం సమాధానం వినాలనుకుంటున్నావు, తెలుసుకొని ఏం చేద్దాం అనుకుంటున్నావు అని అడుగుతాడు అద్వైత్. చెప్పొచ్చుగా, ఇష్టపడుతున్నావా అని అడుగుతుంది, ప్రేమిస్తున్నావా అని అడగడం కూడా నచ్చక. అద్వైత్ సమాధానం చెప్పేలోపు కింద నుంచి మనోహర్ గారు పిలవడంతో ఆ వస్తున్నాను నాన్న అంటూ కిందకు వెళ్ళిపోతాడు. సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయాడు. ఇష్టపడుతున్నా అన్నాడు. అయినా తన ప్రవర్తన చూస్తుంటే భూమిని ఇష్టపడుతున్నట్లే ఉంది. పోనీలే, అద్వైత్ గనక ఇష్టపడితే భూమికి మంచే జరుగుతుంది అలా అనుకుంటుంది. కానీ తన కళ్ళల్లో నీళ్ళొస్తుంటే వాటిని తుడుచుకొని అక్కడి నుంచి కిందకి వచ్చేస్తుంది నైని. కిందకు వెళ్ళిన అద్వైత్ ఏంటి నాన్న పిలిచారు అని అడుగుతాడు. ఇదేంటో చూడు, కరెక్ట్ పాస్వర్డ్ కొడుతున్నా రాంగ్ పాస్వర్డ్ అని చూపిస్తుంది అని ల్యాప్టాప్ అద్వైత్ ముందుకి తోస్తారు. పాస్వర్డ్ తనకు తెలుసు కాబట్టి కొడతాడు అద్వైత్. కానీ అది ఓపెన్ అవ్వదు. కరెక్ట్ పాస్వర్డ్ కొట్టినా ఎందుకు ఓపెన్ అవ్వడం లేదు? అర్జెంటుగా ఒక మెయిల్ పంపించాలి, అందులోనే ఉంది మ్యాటర్, దాన్నే పంపించాలి అని అంటారు మనోహర్ గారు. రెండుసార్లు కొట్టి చూసి మూడోసారి షో పాస్వర్డ్ అని క్లిక్ చేసి అప్పుడు పాస్వర్డ్ కొడతాడు. కీబోర్డ్లో ఒక లెటర్ ఎన్ నొక్కుతున్నా దాని పక్కనే ఉన్న ఎం పడుతుంది తప్ప ఆ బటన్ లెటర్ అక్కడ పడడం లేదు. కీబోర్డ్ ప్రాబ్లం ఉంది నాన్న, ఎన్ మీద నొక్కినా ఎం అని వచ్చేస్తుంది. అలా ఎలా వస్తుంది, అంతా బాగానే ఉంది కదా, ఒక్క లెటర్ దగ్గర అలా ఎందుకయింది అని ఒకసారి చిన్నగా ప్రెస్ చేసి చూడు అనడంతో అలా చేసినా కూడా ఎం అనే వస్తుంది. ప్రాబ్లం అయితే వచ్చింది నాన్న, ఇప్పుడు అర్జెంటా అని అడుగుతాడు అద్వైత్. హా కొంచెం అర్జెంట్, మేనేజర్ ఫోన్ చేశాడు అర్జెంటుగా మెయిల్ పెట్టమని. మామూలుగా అయితే ఫోన్లో నుంచి అయినా పెట్టేవాడిని, కానీ సిస్టంలో ఉన్న ఒక ఫైల్ పెట్టాలి మెయిల్లో అని అంటారు మనోహర్ గారు. అద్వైత్ కూర్చొని చిన్నగా టైప్ చేస్తూ ఎన్ దగ్గరికి వచ్చేసరికి చాలా చిన్నగా నొక్కడం మొదలు పెడుతూ అది అవ్వకపోతే నా ల్యాప్టాప్ తెస్తాను అంటాడు. ఒక 5 సార్లు ప్రయత్నించాక ఎలాగో కరెక్ట్గా ఎన్ అక్షరం పడి ఓపెన్ అవుతుంది. మనోహర్ గారి ముందు పెడుతూ ముందు పాస్వర్డ్ అయినా మార్చండి, ఎన్ లేకుండా చూసుకోండి, రేపు కొత్త ల్యాప్టాప్ తీసుకోవడమో దీన్ని ఒకసారి సర్వీసింగ్కి ఇవ్వడమో చేద్దాం అని అంటాడు. ఇంకా కొత్తది తీసుకోవడమే బెస్ట్, ఒకసారి ప్రాబ్లం వచ్చిందంటే వస్తూనే ఉంటుంది, దానితోనే ఎక్కువ పని కదా అని మనోహర్ గారు అనడంతో అలాగే అంటాడు అద్వైత్. అప్పటి వరకు నయని తననే చూస్తూ ఉండడం చూసి దీనికి ఈ డౌట్ ఎందుకు వచ్చింది, ఇప్పుడు చెప్పే వరకు వదలదేమో, అంత సులభంగా ఎలా చెప్పేస్తా, ఇప్పుడే ఎందుకు చెబుతా, నాన్న పిలిచి మంచి పని చేశారు అనుకొని ఇంకా నయనికి అవకాశం ఇవ్వకుండా అక్కడి నుంచి దక్ష రూమ్లోకి వెళ్ళిపోతాడు. అది చూసిన నయని, నువ్వు చెప్పకపోయినా అర్థమైందిలే, అందుకే కదా తప్పించుకుంటున్నావు అని బాధగా అనుకుంటుంది. నయని ఆద్య భూమి దగ్గరికి వెళ్తారు. చాలాసేపు అద్దం ముందే కూర్చొని ఆలోచిస్తూ ఇక నేను ఇక్కడే ఉంటే మళ్ళీ ఎవరో ఒకరు వచ్చి చూసి అలాగే ఉన్నావేంటి అని అంటారని వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది ఫ్రెష్ అవ్వడానికి. నయని ఆద్య వచ్చి భూమి రూమ్ డోర్ ఓపెన్ చేయబోతుండగా అది లాక్లో ఉండడంతో స్నానానికి వెళ్ళిందేమో అనుకుంటారు ఇద్దరు. అయినా వచ్చి చాలాసేపు అయిందిగా, ఇంతసేపు చేయలేదా, అలా కుంకుమ పడేసరికి ఏదో ఆలోచించుకుంటూ కూర్చుందా అనుకుంటూ తలుపు కొడుతుంది నయని. భూమి వాష్రూమ్లో ఉండడంతో తనకి వినిపించదు. షవర్ ఆన్ చేసి ఎదురుగా కనిపిస్తున్న అద్దంలో తన మొహాన్ని చూసుకుంటుంటే నీళ్లు పడి ఎర్రగా తల నుంచి కిందకి కారిపోతూ ఒళ్ళంతా కూడా కుంకుమ నీళ్లతో అభిషేకం చేసినట్టుగా మారిపోవడంతో ఒక్కసారిగా ఒళ్ళు జలధరిస్తుంది భూమికి. మొత్తం కుంకుమంతా పోయాక కూడా ఇంకా చిన్న రక్తపు బొట్టు మాత్రం అలాగే ఉండిపోయేసరికి ఇది మాత్రం పోవడం లేదు అని చిరాకుగా గట్టిగా రుద్దడం మొదలు పెడుతుంది. అయినా ఎండిపోయినట్టు అయిపోయి అతుక్కోవడంతో అక్కడున్న బాత్ స్క్రబ్ తీసుకొని ఇష్టం వచ్చినట్టు రుద్దేస్తుంది నుదురు మీద.
ఎలాగో కష్టంగా అది మొత్తం పోయేదాకా రుద్ది హమ్మయ్య అనుకుంటుంది. కానీ దానివల్ల నుదురంతా ఎర్రగా కమిలిపోయినట్టు అయిపోతుంది. ఈరోజంతా ఈ ఎర్రదనం నా మొహాన కనిపించాలని రాసావా స్వామి అని అనుకుంటూ స్నానం చేసి బయటికి వచ్చేసరికి భూమి అని తలుపు కొడతారు ఆద్య వాళ్ళు. అమ్మో వీళ్ళొచ్చారు, వీళ్ళ ముందు నేను అస్సలు డల్గా ఉండకూడదు, ఉంటే ఎందుకు అలా ఉన్నావు అని అడిగి చంపేస్తారు. అవును, ఆ రాక్షసి చేతి మీదుగా కుంకుమ పడింది వీళ్ళెవరూ చూడలేదనుకుంటా, చూసి ఉంటే అడిగేవారు కదా అని అనుకుంటూ ఉండగానే మళ్ళీ పిలవడంతో వెయిట్ చేయండి, డ్రెస్ వేసుకొని తలుపు తీస్తాను అంటుంది భూమి. భూమి మాట విని మేము ఆడపిల్లలమేగా తీయవమ్మా అని అంటున్నా ఫాస్ట్గా డ్రెస్ తీసుకొని వేసుకొని తలుపు తీస్తుంది భూమి. ఏంటి మీరు ఇలా వచ్చారు, అక్కడ మేడం వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేయొచ్చు కదా అని అంటుంది భూమి తల తుడుచుకుంటూ. ముగ్గురున్నారు వండుతారులే, మేము అక్కడ చేసేదేముంది చెప్పు అంటుంది ఆద్య. నువ్వు పని దొంగవి కదా, ఎప్పుడు పని తప్పించుకుందామా అని చూస్తావు అంటుంది భూమి. అవును అది సరే, కానీ ఎందుకు అక్కడ బొమ్మలా నిలబడిపోయావు తల వంచుకొని? అసలు అప్పుడే అడుగుదాం అనుకున్నాను కానీ వీళ్ళ గొడవతో సరిపోయింది అంటుంది ఆద్య. ఏమీ లేదు, ఊరికినే వాళ్ళు గొడవ పడుతుంటే వింటూ నుంచున్నాను అని అంటుంది భూమి. వీళ్ళిద్దరూ టామ్ అండ్ జెర్రీలా ఎప్పుడూ పోట్లాడుకుంటూనే ఉంటారని తెలుసుగా అంటుంది ఆద్య. మా సంగతి సరే కానీ అమ్మా, నేను కళ్ళు తెరిచేసరికి ఒక్కరు కూడా కనిపించలేదు. అసలు ఎవరెవరు ఎక్కడ దాక్కున్నారో కూడా తెలియలేదు. నేను నీ రూమ్లోకి వచ్చి కూడా చూశాను కానీ నువ్వెక్కడ కనిపించలేదు. తర్వాత గమనించాను, మీ రూమ్లో నుంచే నువ్వు విజయ్ అన్నయ్య బయటికి రావడం చూశాను. వాటమ్మా ఏం జరుగుతుంది అని అడుగుతుంది నైని చిన్న స్మైల్తో. ఏముంది, ఏమీ లేదు, దాక్కోమన్నావు దాక్కున్నాను అంతే అని అంటుంది ఆద్య. ఆహా, మరి నేను వచ్చినప్పుడు మీరు కనిపించలేదు, ఎక్కడ దాక్కున్నారేంటి ఇద్దరూ కలిసి అని ఇద్దరు దగ్గర ఒత్తి పలుకుతుంది నైని. ఏమో బావ సంగతి నాకు తెలీదు, నేను మాత్రం తలుపు వెనక దాక్కున్నాను, నువ్వు వచ్చి వెతుకుతున్నప్పుడు నేను తలుపు వెనకే ఉన్నాను అని అంటుంది ఆద్య. ఇంతకీ నువ్వెక్కడ హైడ్ అయ్యావు భూమి అని అడుగుతుంది ఆద్య విజయ్ గురించి టాపిక్ డైవర్ట్ చేయడానికి. నన్ను మీ అన్నయ్య లాక్కెళ్ళిపోయాడమ్మా రాక్షస్ సార్ రూమ్లోకి అని అంటూ, అసలు ఆ రూమ్లోకి వెళ్లకుండా ఉంటే ఇదంతా జరిగేది కాదు అని అనుకుంటుంది తలదువ్వుకుంటూ. వినీత్ తీసుకెళ్ళాడు కాబట్టి అన్నయ్య ఏమీ అని ఉండడులే అంతే కదా అని అంటుంది ఆద్య. మీ అన్నయ్య ఏమీ అనలేదు అని పైకని, కానీ చూపులతో చేతలతో చేయాల్సినవన్నీ చేసేస్తాడు అని గొనుక్కుంటుంది భూమి. ఏదో అంటున్నావు, అది పైకే అను అని అంటుంది ఆద్య. నేనేమీ అనడం లేదులే తల్లి అని జడ వేసుకొని స్టిక్కర్ పెట్టుకుంటుంటే, ఈ రోజు నుంచి కుంకుమ ఉండాలి నా గుర్తుగా నీ మొహంలో అన్న దక్ష మాట గుర్తుకు వచ్చి, నేనెందుకు పెట్టుకుంటా, ఇప్పుడు పెట్టుకుంటే ఆయన కోసమే పెట్టుకున్నాను అనుకుంటాడు, నేను దీన్ని అస్సలు యాక్సెప్ట్ చేయను అని పెట్టుకోదు భూమి.
ఆ ఇంటికి వెళ్తే దక్షకి ఎదురు పడాల్సి వస్తుందని ఆలోచిస్తూ కూర్చుండిపోతుంది. ఏంటి ఇక్కడే కూర్చున్నావు, వెళ్దాం పదా ఇంకా అని అంటుంది ఆద్య. ఇప్పుడేం చేయాలి, రాను అనలేను, వెళ్లాల్సిందే తప్పకుండా. వెళ్ళకపోతే ఎందుకు రాలేదని పెదనాన్న అన్నయ్య అందరూ వచ్చేస్తారు. లేదంటే రాక్షస్ వచ్చినా వచ్చేస్తాడు. వెళితే ఆ రాక్షసుని ఫేస్ చేయాల్సి వస్తుంది, తప్పించుకోవడానికి కూడా లేదుగా అని అనుకుంటూ కష్టంగానే లేచి నిలబడుతుంది. ముగ్గురు అక్కడి నుంచి శ్రీనిలయంలోకి వచ్చేస్తారు. రావడంతోటే భూమి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడే వినీత్ లేచి భూమి భూమి అని పిలుస్తూ ఉంటాడు చుట్టూ చూస్తూ, ఇంకా అక్కడే దాక్కున్నామన్న ధ్యాసలో ఉండి. భూమి కిందకి వెళ్ళింది కానీ వెళ్తావా కిందకి నువ్వు కూడా అని అడుగుతాడు దక్ష్. హా నేను వెళ్ళిపోతా అని సోఫా దిగి అడుగు వేయబోతుండగా నిద్రమత్తులో ఆ కాలు కరెక్ట్గా అడుగు పడక పడిపోతుంటే పట్టుకుంటాడు దక్ష్. Thank you, help చేసావుగా, అలా చేస్తే అలా చెప్పాలని భూమి చెప్పింది అని అంటాడు వినీత్. అందరి దగ్గర బాగానే మాట్లాడుతుంది, అందరికీ సలహాలు బాగానే ఇస్తుంది, ఆవిడ గారి దగ్గరికి వచ్చేసరికి మెంటల్ దానిలా ఆలోచిస్తుంది అనుకుంటాడు దక్ష్. అవును ఆడుకుంటున్నాంగా, నేను ఎలా నిద్రపోయాను అని అడుగుతాడు వినీత్. నిద్రొచ్చి నిద్రపోయావులే అని స్టెప్స్ దగ్గరికి రాగానే ఒక చేతితోనే వినీత్ నెత్తి స్టెప్స్ దింపుతాడు దక్ష్. వంటగదిలో నుంచి అప్పుడే అందరికీ జ్యూసులు తీసుకువస్తున్న భూమి దక్షిని చూడగానే ఆద్య నువ్వివ్వు జ్యూస్ అని అంటుంది. తను ఆ ట్రే తీసుకుంటే కిచెన్లోకి వెళ్ళిపోవచ్చు అని. కానీ ఆ మాటలు విన్న దక్ష్ భూమి ముందుకు వెళ్ళి ఒక గ్లాస్ జ్యూస్ తీసుకుంటూ కుంకుమ బొట్టేది అని అడుగుతాడు చిన్నగా అయినా సీరియస్ టోన్తో. దక్ష్ గొంతులో నుంచి వచ్చిన సీరియస్నెస్కి చిన్నగా షివరవుతున్నా ధైర్యం చేసి నేను యాక్సెప్ట్ చేయనని చెప్పాను కదా అంటుంది అంతే చిన్నగా. ఇప్పుడు వెళ్ళి కుంకుమ పెట్టుకొని రాకపోతే అందరి ముందు ఇక్కడే నేనే పెట్టాల్సి వస్తుంది అని దక్ష అనడంతో మీరు అలా చేయలేరు అని అంటుంది. ఆహా చూస్తావా, జ్యూస్ గ్లాస్ మళ్ళీ ట్రేలోనే పెట్టి అడుగు ముందుకు వేస్తుంటే వద్దు అని అంటుంది గట్టిగా. ఏమైంది భూమి, ఏం వద్దు అని అడుగుతారు మనోహర్ గారు. తను అలా వద్దు అని అరవగానే అక్కడే ఉన్న మనోహర్ గారు, శరత్ గారు, హర్ష గారు, నయని వాళ్ళ నాన్నగారు అందరూ భూమి వైపు చూస్తారు. ఏమైంది భూమి, ఏం వద్దు, అక్కడే దక్ష ఉండడంతో ఏమన్నాడు వాడు అని అడుగుతారు మనోహర్ గారు. వెంటనే దక్ష వైపు చూసేసరికి కళ్ళెగరేస్తూ చెప్పనా అని అంటాడు చిన్నగా. వద్దు వద్దు అని చిన్నగా అని అంటుంది. ఏంటి భూమి అడుగుతుంటే ఏమీ చెప్పవు, వాడి వైపు చూస్తున్నావు, ఏమైనా అన్నాడా అని హర్ష గారు కూడా అడుగుతారు. లేదు పెదనాన్న, సారేమనలేదు, ఇక్కడ మీరే ఉన్నారని మీ వరకే తీసుకువచ్చాను కదా, అందుకే సార్ తీసుకోబోతుంటే వద్దు మీకు తర్వాత తీసుకొస్తాను అని అంటున్నాను, ఎలాగో సార్ తాగే జ్యూస్ ఇది కాదు కదా అని అంటుంది ఏం చెప్పాలో అర్థం కాక.
సరేలే అని వాళ్ళు మాటల్లో పడిపోతారు మళ్ళీ. జస్ట్ 5 minutes నీకు టైం ఇస్తున్నాను, ఈలోపు వాళ్ళకి జ్యూస్ ఇచ్చేసి పెట్టుకొని వస్తావా అని. వద్దులే, కుంకుమ లేకుండా ఇవ్వడానికి ఒప్పుకోను నేను. ట్రే అక్కడ పెట్టేసి వెళ్ళి కుంకుమ పెట్టుకొని వచ్చి అందరికీ జ్యూస్ ఇవ్వు, లేదంటే మాత్రం నేను అన్న పని చేసేస్తాను. నాకేం భయం లేదు, అందరికీ చెప్పినా కూడా వాళ్ళు కూడా ఏమీ అభ్యంతరం చెప్పరు. కేవలం నువ్వు నన్ను పూర్తిగా అంగీకరించే వరకు ఆగాలని నేను అనుకుంటున్నా. లేదు చెప్పేయాలని నీకే సరదాగా ఉంటే చెప్పేస్తా అని చిన్నగానే చెప్పి అక్కడి నుంచి వెళ్ళి హర్ష గారి పక్కన కూర్చుంటాడు. ఏమన్నావురా, నా కూతురు అంత బెదిరిపోయి వద్దు వద్దు అంటుంది అని అడుగుతారు హర్ష గారు తన పక్కన కూర్చోగానే. ఇది ఇంకా బాగుంది, మీ కూతురు తుమ్మినా నేనే కారణం, దగ్గినా నేనే కారణమా? చెప్పింది కదా కారణం ఏంటనేది, మళ్ళీ నన్ను అడుగుతారేంటి అని అంటూ ఫోన్ చూసుకుంటూ ఓరగా భూమి వైపు చూస్తాడు. ఆ కారణం కరెక్ట్ కాదని నా కూతుర్ని చూస్తేనే అర్థమవుతుందిలే అని అంటారు హర్ష గారు. నువ్వెలా ఊహించుకున్నా నాకేం ప్రాబ్లం లేదు మామ అంటాడు దక్ష్. ఇంకా కదలకుండా అక్కడే నుంచున్న భూమిని చూసి టైం అయిపోతుంది మామ అని అంటాడు. ఆ మాటకి దక్ష్ వైపు చూసేసరికి 3 minutes అన్నట్లు వేలు చూపిస్తాడు. ఏం టైం అయిపోతుంది అని అడుగుతారు హర్ష గారు. తమరి కూతురు జ్యూస్ ఇవ్వకుండా అలాగే నిలబడింది, భోజనానికి టైం కూడా అయిపోతుంది కదా అని అంటున్నానులే అని చిన్న స్మైల్తో భూమి వైపు చూస్తూ అంటాడు. ఇక అన్నంత పని చేసేలాగానే ఉన్నాడు అన్న భయంతో జ్యూస్ ట్రే అక్కడే పెట్టేసి దేవుడి మందిరం దగ్గరికి వెళ్ళి చిన్న కుంకుమ స్టిక్కర్ కింద పెట్టుకొని వస్తుంది భూమి. కథ కొనసాగుతుంది. పాపం భూమిని తెగ భయపెట్టేస్తున్నాడు ఈ రాక్షస్. మరి ముందు ముందు వీళ్ళిద్దరి మధ్య సన్నివేశాలు ఎలా ఉంటాయో చూడాలంటే ఫాలో అయిపోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.